పుస్తుల తాడు కనిపించడం లేదా అత్తయ్య అని మీనా అంటూ ఉంటుంది. సరిగ్గా వెతికావా లేదా, పుస్తుల తాడు కనిపించకపోవడం ఏంటి అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక సత్యం అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి పుస్తుల తాడు కనిపించడం లేదా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. బాలు కూడా ఏంటి మీనా అంటున్నావు, పుస్తుల తాడు కనిపించకపోవడం ఏంటి, నువ్వు మొత్తం వెతికావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక మౌనిక అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక మీనా మొత్తం వెతుకు, సరిగ్గా వెతుకు, పుస్తుల తాడు కనిపించకపోవడం ఏంటి అని అయితే అంటూ బాలు. అలా అనేసరికి కాంతం అయితే అసలు పుస్తుల తాడు కొంటేనే కదా ఉండడానికి, కొన్నారో లేదో, లేదో కొంటే ఆ పుస్తుల తాడుని అమ్మేసి ఈడు తాగేశాడేమో అని చెప్పేసి అయితే బాలుని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అది కాదండి అని చెప్పేసి ప్రభావతి అయితే సరిగ్గా వెతికే వెళ్ళు, ఎక్కడ పెట్టావో గుర్తుందా నీకు అసలు అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అసలు ఏంటి నాన్న మనకి అవమానం, పదండి మనం ఆ మాత్రం బంగారం కొనుక్కోలేమా అని అంటూ ఉంటాడు సంజయ్. ఆ పుస్తల తాడు అమ్మేసి వీడే తాగేసి ఉంటాడు అని కాంతం బాలుని అయితే తక్కువ చేసి మాట్లాడేసరికి బాలు అయితే కోపంతో రగిలిపోయి మరి ఏమనలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ప్రభావతి కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి నాన్న మనకి ఆ మాత్రం బంగారం కొనుక్కునే స్తోమత లేదా ఏంట, ఆ 2 గ్రాముల బంగారంకి ఇక్కడ ఎందుకు, పదండి వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే సంజయ్ అంటూ ఉంటాడు. అసలు మన రూమ్లోకి లాస్ట్గా ఎవరు వెళ్ళారు అని అడుగుతూ ఉంటాడు బాలు. ఇక మీనా అయితే పప్పుచారు ఒలిగిపోయిందని కాంతం అత్తయ్య వెళ్ళింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ఒకసారిగా బాలు మీనా అయితే కాంతం వాళ్ళ కాసైతే చూస్తూ ఉంటారు. చూడగానే ఒకసారిగా నీలకంఠం సంజయ్ అయితే షాక్ అయ్యి కాంతం కాసైతే చూస్తూ ఉంటారు. ఇక కాంతం అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సత్యం వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక బాలు మీనా అయితే అనుమానంగా కాంతం కాసైతే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక షాక్ అవుతూ ఉంటారు అందరూ కాంతం చేసిన పనికి.